ఆనాడు ఇందిరాగాంధీని అమ్మా అన్నారు మొదటి తరంలో రెండో తరంలో ఎన్టీఆర్ ను అన్నా అన్నారు రోజు నన్ను మీరు రేవంత్ అన్న అంటుండ్రు నేను మీ కుటుంబంలో సభ్యున్ని కుటుంబ సభ్యుని అన్నా అంటే ఆ కుటుంబం యొక్క బాధ్యత తీసుకోవడం ఇది బంధానికి పేగు బంధానికంటే అతీతమైనది ఈనాడు మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే ఈ ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండబట్టే ఈ రేవంత్ అన్న మీకు తోడుగా ఉంటాడు ఆనాడు ఇందిరమ్మ శక్తి ఆ తర్వాత ఎన్టీఆర్ యుక్తి ఈ రోజు మీ రేవంత్ అన్న స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా ఆడబిడ్డల్ని కోటీ మార్చి కోటి మందిని అభివృద్ధి పదం వైపు నడిపించి తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ చేస్తాం ఇదే కాదు ఆనాడు ఇందిరాగాంధీని అమ్మాన్నర్ మొదటి తరంలో రెండో తరంలో ఎన్టీఆర్ ను అన్నా అన్నారు ఈ రోజు నన్ను మీరు రేవంత్ అన్నా అంటుండ్రు నేను మీ కుటుంబంలో సభ్యున్ని కుటుంబ సభ్యుని అన్నా అంటే ఆ కుటుంబం యొక్క బాధ్యత తీసుకోవడం ఇది బంధానికి పేగు బంధానికంటే అతీతమైనది ఈనాడు మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నారంటే ఈ ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండబట్టే ఈ రేవంత్ అన్న మీకు తోడుగా ఉంటాడు ఆనాడు ఇందిరమ్మ శక్తి ఆ తర్వాత ఎన్టీఆర్ యుక్తి ఈ రోజు మీ స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా ఆడబిడ్డల్ని కోటి మార్చి కోటి మందిని అభివృద్ధి పదం వైపు నడిపించి తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ చేస్తాం ఇదేగా ఆనాడు ఇందిరాగాంధీని అన్నారు మొదటి తరంలో రెండో తరంలో ఎన్టీఆర్ ను అన్నా అన్నారు